Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు చాలా తక్కువ పదార్థాలతో ఈజీగా చేసుకోగలిగే కొబ్బరి బర్ఫీని చేసి చూపిస్తున్నాను. ఈ కొబ్బరి బర్ఫీ ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 10 నుంచి 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కొబ్బరి బర్ఫీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే 2 కప్పుల పచ్చి కొబ్బరి తురిమైనా వేసుకోవచ్చు, లేకుంటే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు. 2 కప్పుల బెల్లం తురుము కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది కరుగుతూ ఉంటుంది. చూసారు కదా, బెల్లం అనేది కొద్ది కొద్దిగా కరుగుతూ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. మొత్తం బాగా కరిగిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటుంది. బెల్లం మొత్తం కూడా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ అనేది ఆప్షనల్ మాత్రమే, ఉంటే మాత్రం వేసుకోండి. బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కూడా బాగా కలిపేసుకున్న తర్వాత కడాయికి సపరేట్ అయిపోయి మొత్తం కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ఉండలాగా రావాలి. ఇలా వచ్చినప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసేసుకొని మనము వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా పాకాన్ని తీసేసుకొని ఇలా ఉండలాగా చేసుకోవాలి. ఉండలాగా చేస్తే ఇలాగే ఉండలాగా ఉండాలి. ఇప్పుడు మనకు కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఒక మౌల్డ్ తీయేసుకొని దానికి నెయ్యి రాసేసుకొని బటర్ పేపర్ కూడా వేసి పెట్టుకున్నాను. బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే నెయ్యి రాసేసినా సరిపోతుంది. ఇప్పుడు మనకు పాకం అనేది రెడీ అయిపోయింది కాబట్టి కొబ్బరి పాకాన్ని ఈ మౌల్డ్లో వేసేస్తున్నాను. పాకం మొత్తం కూడా ఒకే సైడు కాకుండా మొత్తం సమానంగా చేసుకోవాలి. ఒక స్పూన్కి నెయ్యి అయినా రాసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు సమానంగా. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఎలా కావాల్సి ఉంటే అలా పక్కకి స్ప్రెడ్ చేసుకోవచ్చు. చల్లారిందంటే కొద్దిగా గట్టి పడుతుంది, స్ప్రెడ్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి బాదం పప్పును సన్నగా తరిగి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసేసుకుని స్పాచులాతో ఇలా ప్రెస్ చేస్తున్నాను. కొద్దిగా పాకంలోకి వెళ్తుంది, పక్కకు రాకుండా డ్రై ఫ్రూట్స్ అనేటివి. ఇప్పుడు ఒక 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 30 నిమిషాల తర్వాత మనకు ఎలా కావాల్సి ఉంటే అలా మనము బర్ఫీలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే 30 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. 30 నిమిషాల తర్వాత మనకు కొద్దిగా గట్టి పడి ఉంటుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని రివర్స్ చేసుకొని మౌల్డ్ని పైన తట్టేస్తామంటే ఈజీగా కింద పడిపోతుంది బర్ఫీ అనేది. చూసారు కదా, ఈ విధంగా తీసేసామంటే ఎంత బాగా ఉడిచేసిందో మౌల్డ్కి ఎక్కడే కానీ అంటుకోకుండా. ఇప్పుడు నేను బటర్ పేపర్ వేసుకున్నాను కాబట్టి బటర్ పేపర్ అనేది తీసేస్తున్నాను. బటర్ పేపర్ వేసుకోవాలని ఏమీ లేదు, బటర్ పేపర్ లేకున్నా సరే చాలా బాగా ఈజీగా ఉడిచేస్తుంది.
ఇలా బటర్ పేపర్ తీసేసుకున్న తర్వాత ఈ బర్ఫీని రివర్స్ చేసుకుంటున్నాను. పైనుంచి మనము డ్రై ఫ్రూట్స్ చల్లుకొని ఉన్నాం కదా, ఇప్పుడు మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది ఈ బర్ఫీల్ని. అంతేనండి, చాలా సింపుల్గా మనము కొబ్బరితో ఇలా బర్ఫీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదు హెల్దీ కూడా ఈ స్వీట్ అనేది. చూసారు కదా, నేనైతే ఇక్కడ రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.